పులిహోర చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని 1 స్పూన్ వరకు వేరుశనగ పల్లీలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు పోపు దినుసులు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా వేయించుకోండి. ఇవి కొంచెం వేగి చిటపటలాడేంత వరకు వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు సన్నంగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. అల్లం వేసుకుంటే పులిహోర టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు కూడా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకున్నవి కొన్ని యాడ్ చేసుకోండి. కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కూడా 2-3 కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేయించుకోండి. కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందే చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసి ఉంచుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది అనమాట. చింతపండు గుజ్జు వేసేసి మనకి ఫాస్ట్గా పులిహోర అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకుంటేనే కలర్ మంచి కలర్లోకి వస్తుంది. ఆ వేసే పసుపు కూడా మంచి కలర్ ఉన్న పసుపు తీసుకోండి. పసుపు వేసిన తర్వాత బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న దాంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపి దగ్గరగా ఉడికించుకోండి. ఈ టైంలో మీకు ఆయిల్ ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే 2-3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్లోనే ఈ చింతపండు గుజ్జంతా ఉడికిపోవాలన్నమాట. అంతా ఉడికిపోయి దగ్గరగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆపేసి ముందుగా ఉడికించి ఉంచుకున్న అన్నాన్ని అందులో వేసుకొని కలిపేసుకోవాలి. అన్నం అయితే ముందుగా ఉడికించి సపరేట్గా ఉంచుకోండి. అది కూడా అన్నం మరీ మెత్తగా ఉడికించేసుకోకూడదు, కొంచెం పలుకుగా ఉండేలా ఉడికించి ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా వేసిన తర్వాత బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగవ యాడ్ చేసుకోండి. ఇంగవ మనం తాలింపు పెట్టినప్పుడైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా రైసు కలిపేటప్పుడైనా ఇంగవ యాడ్ చేసుకుంటే, ఇంగవ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, పులిహోర కూడా మంచి రుచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరగా మనం సపరేట్గా తీసి ఉంచుకున్నాం కదా వేరుశనగ పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి, అదంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది చింతపండు పులిహోర తాలింపులోనే వేసేస్తారు, నేను అలా వేయను. సపరేట్గా ఇవన్నీ తీసేసుకొని చివరగా ఇవన్నీ కలుపుతానమాట. ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా వస్తుంది. చూడడానికి లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట, కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం చింతపండు గుజ్జులో వేసేసామంటే ఈ పోపు అంతా కూడా మెత్తగా అయిపోతాయి. పల్లీలని తినేటప్పుడు మెత్త మెత్తగా తగులుతాయి అనమాట, క్రిస్పీగా ఉండదు, క్రిస్పీనెస్ పోతుంది. అందుకని చివరగా ఇలా వేసుకోవాలి. అంతే అండి, చింతపండు పులిహోర క్విక్గా తొందరగా చేసేసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.